ఏపీని టూరిజం హబ్గా తీర్చిదిద్దుతామని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. టూరిజం ప్రాజెక్టులో భాగంగానే హోప్ ఆన్ హోప్ ఆఫ్గా డబుల్ డెక్కర్ బస్సులు అందుబాటులోకి తెచ్చామని కందుల దుర్గేష్ అన్నారు. పద్నాలుగు టూరిజం ప్రాంతాలను చూసేందుకు వీలుగా ఈ బస్సులు అందుబాటులో ఉంటున్నాయని అన్నారు. ఏపీని టూరిజం డెస్టినేషన్గా చేయాలన్నదే తమ లక్ష్యమని కందుల దుర్గేష్ అన్నారు. అందుకే నేటి నుంచి యాత్రి నివాస్ను ప్రజలకు అందుబాటులోకి తెచ్చామని తెలియజేశారు. ఇక సెంట్రల్ స్కీమ్ సహకారంతో విశాఖను టూరిజం సర్క్యూట్గా ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు.
ఇవాళ మేము ఆలోచించేది కూడా ఆంధ్రప్రదేశ్ని టూరిజం డెస్టినేషన్గా చేయాలని. ఇక్కడి నుంచి పర్యాటకులు వేరే ప్రాంతాలకు వెళ్ళటం కాదు, వేరే ప్రాంతాల నుంచి, వేరే దేశాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి కూడా పర్యాటకులు మన ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక డెస్టినేషన్గా భావించి వచ్చే విధంగా ఇవాళ అభివృద్ధి జరుగుతూ ఉంది. దాంతోపాటు Prasad scheme central government central government కూడా ఇతోధికంగా మనకు సహకారం అందిస్తూ ఉంది. రెండు మూడు రకాల ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఒకటి సాస్కి అనే ప్రోగ్రాం కింద అఖండ గోదావరి ప్రారంభించుకున్నాం, సూర్యలంక ప్రారంభిస్తున్నాం. అదేవిధంగా కడప జిల్లాలో ఉన్నటువంటి గండిపేట గండికోటకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ ప్రసాద్ స్కీమ్ అని ఉంది, దానికి ఆలయాలు అభివృద్ధి చేసి భక్తులకి వీలుగా ఉండేలా చేయడం అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాం. అందులో భాగంగా సింహాచలాన్ని, రేపు అన్నవరాన్ని, వీటన్నిటిని కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం చేసి ఎవరైతే పర్యాటకులు ఇక్కడికి వస్తున్నారో వాళ్ళు ఒక హబ్గా ఉండేటువంటి ఈ ప్రాంతంలో, లేకపోతే ఒక సర్క్యూట్, టూరిజం సర్క్యూట్గా వీటిని ఏర్పాటు చేసి ఇక్కడ విశాఖపట్నంలో ఉండి ఇక్కడ నాలుగైదు రోజులు మకాం చేసి ఇక్కడి నుంచి అలా అరకు వ్యాలీ కానీ, అరసవల్లి కానీ ఇలాగ రకరకాల ప్రాంతాలకి వాళ్ళు తిరిగి ఇక్కడ ఉండి తిరిగి పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసే విధంగా వాళ్ళందరూ పాల్గొనాలనేటువంటి ఆలోచనతో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతున్నాం. అందులో భాగంగా యాత్రి నివాస్ ఇవాళ చాలా బహుసుందరంగా తయారైంది. దీన్ని ప్రజలకు అందుబాటులో ఈ రోజు నుంచి తీసుకొస్తా ఉన్నాం. ఇది రాబోయే రోజుల్లో మరిన్ని ఇలాంటి అప్గ్రేడేషన్ కానీ కొత్తగా నిర్మించేటువంటి హోటల్స్ కానీ ఉపయుక్తంగా ఉంటుందనేటువంటి మాటలు నమ్ముతూ సెలవు తీసుకుంటాం. ఇవాళ మేము ఆలోచించేది కూడా.